అందరికి నమస్కారం అండి. మీరు ఇప్పుడు చూస్తున్నారు చూడండి, Watermelon పుచ్చకాయ పండిస్తున్నామండి. ఇంచుమించు ఒక 4 ఎకరాల్లో వేసుకున్నాం ఇప్పుడు. అయితే ఇది మొత్తం సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి ఈరోజు. ఏ విధంగా వేసుకోవాలి, దుక్కులు ఏ విధంగా చేసుకోవాలి, ఎరువులు ఏ విధంగా వేసుకోవాలి, మందులు ఏ విధంగా స్ప్రే చేయాలి, ఈ విధమైన అన్ని సంవత్సరాలు మొత్తం ఈ వీడియో చూస్తే మీకు ఇంచుమించు Watermelon ఏ విధంగా చేసుకోవాలనేది మొత్తం తెలిసిపోతుందండి. అయితే యూట్యూబ్లో చూసే మీరు వ్యవసాయం చేసే ప్రయత్నం చేయకండి, అందరిది వినండి, కానీ
మీకు నచ్చిందే చేయండి.
మీరు చూస్తున్నది Raj farming, నేను మీ రాజ్ కుమార్. ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Watermelon మనం సమ్మర్లో వచ్చేటట్లా మీరు వేసుకునే ప్రయత్నం చేయండి. వేసవిలో వచ్చేటట్లా వేసుకుంటే మనకు మార్కెటింగ్లో ధర ఎక్కువ ఉండి మనకు రైతులకు గిట్టుబాటు ధర వచ్చి ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంటుంది చూడండి. అయితే దీనికి స్టార్టింగ్లో మనం ఏం చేయాలంటే బాగా దుక్కి దున్నుకోవాలి. అయితే కొంతమంది ఏం చేస్తున్నారంటే పైన పైన రూట్ వేటరు అది అటువంటిది కొట్టుకొని విత్తుకుంటున్నారు. ఆ విధంగా చేస్తే ఏమవుతుందంటే మనకు వేర్లు లోపలికి జొచ్చుకోపోకుండా పైన పైన నుండి మనకు కరెక్ట్ దిగుబడి రాదు. అందుగురించి కంపల్సరీ ఫ్లవ్ వేసుకోండి. బాగా దుక్కి దున్నుకున్న తర్వాతనే మనకు రూట్ వేటర్ వేసుకొని బెడ్లు చేసుకోండి. బెడ్ల విషయానికి వస్తే కంపల్సరీ హైట్ బెడ్లే చేసుకోండి, ఫ్లాట్లో పెట్టుకోకండి. ఎందుకంటే హైట్ బెడ్ చేసుకుంటే ఏమవుతుందంటే మనకు వేర్ల శాతం మట్టి మెత్తగా ఉండి వేర్ల శాతం ఇట్లా భూమి లోపలికి వెళ్ళి చుట్టూ ఉన్న ఆహారం మొత్తం తీసుకొని చెట్టు బాగా ఎదిగే అవకాశం ఉంటుంది అనమాట. ఫుడ్ బాగా తీసుకుంటుంది, మనకు దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది అనమాట. కంపల్సరీ బెడ్ పైన చేసుకోండి. బెడ్ డిస్టెన్స్కి వచ్చేస్తే మనము కంపల్సరీ 7 to 8 distance ఎక్కువ దూరమే పెట్టుకోండి. ఎందుకంటే అంతకంటే దగ్గర పెట్టుకోకండి. ఈ తీగ అనేది చాలా దూరం పెరుగుతుంది. మేము చూడండి 7 ఫీట్ డిస్టెన్స్ పెట్టుకున్నాం. 8 కూడా పెట్టుకోవచ్చు, 9 కూడా పెట్టుకోవచ్చు. 7 ఫీట్ డిస్టెన్స్ పెట్టుకున్నా కానీ మనకు నడవనికి రానట్ల మొత్తం కమ్ముకున్నది చూడండి. ఇట్లా 7 ఫీట్ పెట్టుకున్నాము మేము. మొక్కకు మొక్కకు 2 ఫీట్లు పెట్టుకున్నాము. ఫీట్ కూడా పెట్టుకోవచ్చు, ఫీట్న్నర కూడా పెట్టుకోవచ్చు. మేమైతే 2 ఫీట్లు పెట్టుకున్నాం. అయితే మొక్కలు ఎన్ని పడతాయని దీనికి వస్తే మనకు ఎకరాకు 6000 మొలకలు పెట్టుకోవచ్చు. 7 బై 1 ఫీటు డిస్టెన్స్ పెట్టుకుంటే 6000 మొలకలు పడతాయి. అయితే మేము 7 బై 2 పెట్టుకున్నాం అనమాట. ఇట్లా మొక్కకు మొక్కకు 2 ఫీట్లు, బెడ్డుకు బెడ్డుకు 7 ఫీట్లు ఆ విధంగా పెట్టుకుంటే మాకు 3000 మొక్కలే పట్టినాయి. కొంతమంది 6000 పెట్టుకుంటారు, 5000 పెట్టుకుంటారు. చూద్దామనే ఈసారి ఎట్లా వస్తుందని చూద్దామనే ఉద్దేశంతో ఇట్లా పెట్టుకున్నాం. కానీ ఇంత ఈ విధంగా కమ్ముకున్న చూడండి, అసలు నడవనికి కూడా రానట్లు. కాయలు కూడా ఇంత బాగానే చూడండి, ఈ విధంగా ఈ సైజ్ అయినా చూడండి.
6 కిలోలు 7 కిలోల వరకు కూడా ఉన్నాయి ఒక్కొక్కటి. దుక్కి దున్నుకున్న తర్వాత బెడ్ వేసుకున్న తర్వాత బెసల్ డోస్గా ఎరువులు ఏ విధంగా వేసుకోవాలంటే కంపల్సరీ మీరు పశువుల ఎరువే కానీ కోళ్ళ ఎరువే కానీ కంపల్సరీ వేసుకోండి. ఆ కోళ్ళ ఎరువు పశువుల ఎరువు వేసుకునకుండా మాత్రం రసాయనిక ఎరువుల ద్వారా చేసుకుంటే మాత్రం బిల్డింగ్ రాదు, మీకు దిగుబడి ఎక్కువ రాదు. కంపల్సరీ పశువుల ఎరువు కోళ్ళ ఎరువు మీకు పొలం నిండా కాకుండా బెడ్ పైన వేసుకొని మళ్ళీ దానికి కలియదున్న రూటివేటర్ కొట్టుకొని మళ్ళీ ఒకసారి బెడ్ లాగించండి. బెడ్ లాగించిన తర్వాత లేటర్లు వేసుకొని డబల్ లేటర్ వేసుకుంటారా సింగిల్ లేటర్ వేసుకుంటారా అనేది చూడండి. సింగిల్ లేటర్ వేసుకున్నా వస్తుంది, డబల్ లేటర్ వేసుకున్నా వస్తుంది. మేము ఉండే కాబట్టి మేము డబల్ లేటర్లు వేసుకున్నాం చూడండి. లేటర్లు వేసుకున్న తర్వాత మల్చింగ్ పేపర్ అనేది కంపల్సరీ వేసుకోండి. మల్చింగ్ పేపర్ ఎందుకు వేసుకోవాలంటే ఒకటి గడ్డి రాకుండా చేస్తుంది, మళ్ళీ ఒకటి తడి పట్టుకొని ఉంటుంది మాయిశ్చర్. ఇంకొకటి ఏంటిదంటే మెయిన్ రీజన్ ఏంటిదంటే దీనికి త్రిప్స్ మైట్స్ ఇవన్నీ రాకుండా ఉంటుంది ఈ మల్చింగ్ పేపర్ వేయడం వల్ల. మల్చింగ్ పేపర్ వేసిన దానికి వేయని దానికి చాలా తేడా ఉన్నది. అందరు ఏమనుకుంటారంటే దీనికి కలుపు రాకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో వేస్తున్నారేమో అనుకుంటారు, కానీ కాదు, దీనికి రోగాల బారిన కూడా పడకుండా ఈ మల్చింగ్ పేపర్ కాపాడుతుంది చూడండి. మనకు తీగ వారే వరకు ఏం కూడా దానికి త్రిప్స్ మైట్స్ రావన్నమాట. భూమిలో ఉన్న ఫంగసే కానీ భూమిలో ఉన్న పురుగులే కానీ దానికి ఆకుకు అంటుకున్నట్లు మనకు మల్చింగ్ పేపర్ హెల్ప్ చేస్తుంది అనమాట. అయితే మల్చింగ్ పేపర్ వేసుకున్న తర్వాత మనము బెసల్లోజ్గా ఎరువులు వేసుకున్నాం కదా, పెంట ఎరువులు కోళ్ళ ఎరువులు, దాంతోపాటు వేసుకుంటే రసాయనిక ఎరువులు డిఏపి అని వేసుకోండి, 14-35 14 అని వేసుకోండి, ఎకరాకు ఒక బ్యాగు. అయితే విధంగా మీకు ఇది మైక్రోన్యూట్రియన్స్ బ్యాగ్ ఉంటుంది చూడండి, మైక్రోన్యూట్రియన్స్ బ్యాగ్ అన్ని న్యూట్రియన్స్ కలిపినాయి, అది కూడా వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే తక్కువ రోజుల క్రాప్ ఉంటుంది కాబట్టి దీనికి అన్ని న్యూట్రియన్స్ సమానంగా అందుతేనే ఈ కాయ సైజు అనేది, షైనింగ్ అనేది, లేదంటే కాయలు కొన్ని పగులుతాయి, ఇట్లా పగలకుండా కూడా మనకు ఉంటుంది అనమాట. కొన్ని షేప్ అవుట్ అవుతాయి అనమాట, బోరాన్ లోపం కానీ కాల్షియం లోపం కానీ ఉన్నప్పుడు. అటువంటప్పుడు మన భూమిలో కూడా వేసుకుంటే మనకు కాయలు సక్రమంగా పండి మనకు దిగుబడి కూడా దాని ద్వారా కూడా దిగుబడి పెరుగుతుంది అనమాట. దాని తర్వాత మనము మొక్కలు, ఇప్పుడు మొక్కలు పెట్టుకోవాలా విత్తనాలు పెట్టుకోవాలా అనేది చాలామందికి డౌట్గా ఉన్నది చూడండి. మీకు నర్సరీలో అవైలబుల్లో ఉంటే మీకు మొక్కలు పెట్టుకోండి, లేదా విత్తనాలు కూడా గుచ్చుకోండి. అయితే విత్తనాలు మీరు విత్తుకుంటే కంపల్సరీ ఒక 10% అన్న ట్రేలలో వేసుకోండి మీరు. ఎందుకంటే ఎక్కడైనా గ్యాప్లు వచ్చింది అనుకోండి, ఆ గ్యాప్లలో మళ్ళీ మీరు కరెక్ట్ అక్కడ మీరు పెట్టుకున్నారనుకోండి, గ్యాపులు ఫిలప్ అయ్యి మీకు గ్యాపులు ఉండకుండా భూమి నిండా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. విత్తనాలు విత్తుకుంటారు చూడండి, ఏ రోజైతే మీరు విత్తనాలు విత్తుకుంటారో అదే రోజు ట్రేలలో కూడా పెట్టుకోండి. ఎందుకంటే అది ఇది రెండు ఒకే సైజులో వచ్చి మనకు గ్యాప్లు వచ్చిన దగ్గర ఇది పెట్టుకోవడానికి ఈజీ ఉంటుంది అనమాట. విత్తనాలు విత్తుకున్న లేదా మొక్క పెట్టుకున్నా రెండు ఒకటే విధంగా అవుతుంది. కానీ మేము మొలక పెట్టుకుంటే మనకు కొంచెం కాస్ట్ ఎక్కువ పడుతుంది అనమాట. నర్సరీలో అవైలబుల్ ఉంటే అది పెట్టుకునేది బెస్ట్. ఎందుకంటే మనకు 15 రోజులు ముందు కూడా వస్తుంది అనమాట. మనకు మొక్క పెట్టుకుంటే 60 రోజులకే ఈ పంట వస్తుంది. అదే విత్తనాలు పెట్టుకున్నారనుకోండి 75-80 రోజుల వరకు మనకు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతే తేడా, మళ్ళీ ఏం లేదు. ఏదైనా పెట్టుకోవచ్చు, కానీ కంపల్సరీ ఒక 10% అన్న ట్రేలలో మీరు విత్తనాలు వేసుకోండి. మేము మాత్రం బెడ్ పైన పశువులేరు కోళ్ళేరు ఒక్క దగ్గర వేసి మనం జేసీబీ తోటి ఇట్లా బాగా కలిపి బెడ్ పైన వేసుకున్నాం చూడండి. బెడ్ పైన వేసుకొని మళ్ళీ రూటర్ కొట్టి బెడ్ చేసుకున్నాం. కలుపు అయితే రాదు, కలుపు కలవాల్సిన అవసరం లేదు, మనకు మల్చింగ్ పేపర్ ఉంటుంది కాబట్టి. డ్రిప్ ఎరువుల విషయానికి వస్తే మనకు మల్చింగ్ పేపర్ ఉంటుంది కాబట్టి చేతితోటి వేసుకోవడానికి అయితే రాదు. కంపల్సరీ డ్రిప్ ద్వారానే వదులుకోవాలి. డ్రిప్ ద్వారా రసాయనిక ఎరువులు వాడుకోవాలంటే ఒకటి 999 స్టార్టింగ్లో మనకు తీగ ఎప్పటిదాకైతే వారుడు స్టార్ట్ అవుతుంది చూడండి, అప్పటి వరకు 999 వదలండి. ఎకరాకు 3 కిలోలు, ఒకరోజు తప్పించి ఒకరోజు, ఏ ఎరువైనా ఒకరోజు తప్పించి ఒకరోజు ఎకరాకు 3 కిలోలు. దాని తర్వాత తీగల వారుడు స్టార్ట్ అయిన తర్వాత 1261 ఎరువు. ఈ ఎరువులలో చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు చాలామంది. ఎక్కువ కన్ఫ్యూజ్ కాకుండా ఒక్కొక్క కంపెనీలో ఒక్కొక్క నంబర్లు ఎక్స్ట్రా ఎక్కువ తక్కువ వచ్చినాయి. ఇది సింపుల్గా వాడుకోండి. 999, 999 తర్వాత 1261 వదలండి. 1216 వదిలిన తర్వాత 5234, 5234 వదిలిన తర్వాత 13 40 13, 13 0 45, 13 0 45 తర్వాత లాస్ట్ స్టేజ్లో మనం ఒక వారం రోజుల ముందు మనకు కటింగ్కి వచ్చింది, హార్వెస్టింగ్కి వచ్చింది అన్నప్పుడు 5-6 రోజుల ముందు మీరు 0050 వదులుకోండి, అంతే. మైక్రోన్యూట్రియన్స్ కంపల్సరీ మధ్య మధ్యలో బోరాన్ కంపల్సరీ వదులుకోండి. కాల్షియం CN వదులుకోండి, కాల్షియం నైట్రేటు. దాని తర్వాత జింకు ఎకరాకు హాఫ్ కేజీ డ్రిప్పులో. ఈ బోరాన్ అనేది ఒక ఎకరాకు కేజీ. ఇది CN, calcium nitrate, magnesium, ఇవి ఏవైతే 999, 1261 ఇవి వదులుకుంటారో చూడండి, మధ్య మధ్యలో ఒక్కొక్కసారి ఇది ఒక రోజు అదొక రోజు ఈ విధంగా వదులుకునే ప్రయత్నం చేయండి. ఎక్కువ కన్ఫ్యూజ్ కాకండి. మీరు కంపల్సరీ పశువుల ఎరువులు, కోళ్ళ ఎరువు వేసుకొని ఈ పంటలు పెట్టుకోండి. షార్ట్ టర్మ్ క్రాప్స్ కాబట్టి ఓన్లీ రసాయనిక ఎరువులతోటి మనం ఎల్డింగ్ తీయలేము, ఎక్కువ పంట చేయలేము. కంపల్సరీ పశువుల ఎరువు, కోళ్ళ ఎరువు వాడుకోండి. కైలాస్ కంపెనీ వారి ఉత్కర్ష్ వెరైటీ పెట్టుకున్నాము. పోయినసారి మెలోడీ పెట్టుకున్న టీం కైలాస్ కంపెనీ వాళ్ళది, ఈసారి ఉత్కర్ష్ పెట్టుకున్నాం అనమాట. దీనికి ఎక్కువ సమస్య, ఎక్కువ రోగం ఏమేమి వస్తాయని అనుకుంటే ఫస్ట్ చూడండి, దీనికి గమ్ స్టిక్ బ్లైట్ అనేది వస్తుంది. మొదట్లోనే ఇట్లా పగులుతుంది అనమాట. పగిలి దానికి ఆహారం ముంగటికి మనకు ఫుడ్డు వాటరు వెళ్ళకుండా మనకు ఎక్కువ సైజులు రాకుండా మనకు చాలా ఇబ్బంది పెడుతుంది అనమాట. దానికి స్టార్టింగ్లోనే కనిపెట్టి మనకు ఒక 20, 25, 30 రోజుల్లోపే మనకు ఈ సమస్య వస్తుంది అనమాట. దాన్ని కనిపెట్టుకొని రోకో ప్లాంటోమైసిన్ లేదా కోనికా ప్లాంటోమైసిన్ ఈ విధంగా స్ప్రే చేసుకుంటే మనకు మొదటి దశలోనే కంట్రోల్ చేసుకుంటే ఆ సమస్య తీరిపోతుంది అనమాట. ఇంకొకటి ఏంటంటే దీనికి downy mildew, powdery mildew, leaf miner ఈ విధంగా కొన్ని సమస్యలు వస్తాయి అనమాట. అవి గమనించి దానికి తగ్గట్టు మందులు స్ప్రే చేసారు అనుకోండి, మనకు కరెక్టు అప్పటికప్పుడే నివారించడం వల్ల అవుతాం అనమాట. మళ్ళీ ఇంచుమించు ఒక 7-8 స్ప్రేలు దీనికి పడతాయి, కంపల్సరీ పడతాయి. ఈ ఫంగిసైడు, ఇన్సెక్టిసైడు, దీనికి దోమ ఉద్రిక్తి కూడా ఎక్కువ ఉంటుంది. దోమ, పేను, ఇవి త్రిప్స్, మైట్స్ ఇవి చూసుకొని కరెక్ట్ మందులు స్ప్రే చేసుకుంటే మనకు నివారించడం వల్ల అవుతారు. ఇది మాది ఇప్పుడు 68 రోజులు అవుతున్నది చూడండి. మాకు ఆల్రెడీ హార్వెస్టింగ్కు రెడీ ఉన్నది. 2 రోజుల్లో మేము హార్వెస్టింగ్ చేస్తాము. ఎండాకాలంలో పెట్టుకుంటే 60 రోజులకే వచ్చేస్తుంది మొక్క పెట్టుకుంటే, 15 రోజుల మొక్క పెట్టుకుంటే. అదే మనం విత్తనాలు పెట్టుకుంటే ఒక 15 రోజులు లేట్ అవుతుంది అనుకోండి. ఇప్పుడు మాకు 68 రోజులు అయింది, చలికాలం కాబట్టి
10 రోజులు లేట్ అవుతుంది.
ఇప్పుడు ప్రస్తుతం రేటు 8 నుంచి 8-9 రూపాయలు రేట్ ఏం పోతుంది. మనకు ఈల్డింగ్ ఏ విధంగా వస్తుంది అనేది మనము హార్వెస్టింగ్ టైంలో ఇంకొక వీడియో తీస్తాము, అప్పుడు చెప్పుకుందాం, చూద్దాం ఎంత ఈల్డింగ్ వస్తుందో. మనం మొక్కలు 3000 మొక్కలు పెట్టినాం కాబట్టి ఎంత ఈల్డింగ్ వస్తుంది అనేది ఒకసారి చూద్దామండి మళ్ళీ ఒక వీడియో. ఈ విధంగా అయినాయి చూడండి కాయలు. మనం లాస్ట్ మూమెంట్లో మనకు పురుగు సమస్య ఎక్కువ ఉంటుంది చూడండి ఈ వాటర్ మిలన్లో. ఇక ఈ విధంగా పైన నాకిపోతాయి, నాకిపోగానే ఈ విధంగా మనకు మచ్చలు ఏర్పడి మార్కెట్లో కరెక్ట్ ధర పలకదనమాట. దీనికి లాస్ట్ మూమెంట్లో ఇట్లా ఆకుల కింద కానీ, ఈ దీని కింద కానీ, పుచ్చకాయ కింద కానీ ఉంటాయి అన్నమాట. గమనించి కరెక్ట్ టైంలో మనం మందులు, పురుగు మందులు స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకు దోమల ఉద్రిక్తి ఎక్కువ ఉంటే ఇటువంటి స్టిక్కర్లు పెట్టుకోవాలి చూడండి, కంపల్సరీ బ్లూ ఎల్లో స్టిక్కర్లు పెట్టుకోండి. అదే ఇంకొక పెద్ద సమస్య వస్తుంది మనకు, ఫ్రూట్ ఫ్లై అనేది వస్తుంది చూడండి. మనకు కాయ సైజు ఈ సైజు ఉన్నప్పుడు దానికి ఇట్లా కుట్టిపోతాయి. కుట్టిపోగానే మనకు లాస్ట్ వరకు కూడా అది వంకరయ్యి కాయ సైజే పెరగదనమాట. అందు గురించి అటువంటి లింగాకర్షణ బుట్టలు అటువంటివి పెట్టుకుంటే మనకు ఒక ఎకరాకు ఒక 10-12 కూడా పెట్టుకోవచ్చు. ఇవి ఒక ఎన్ని పెట్టుకున్నా కానీ మనకు ఈ విధంగా చూడండి, దీనికి ఎన్ని దోమలు అంటుకునేవి చూడండి. ఈ విధంగా దోమలు ఈ విధంగా అంటుకొని మనకు మందులు స్ప్రేలు కొన్ని తగ్గుతాయి అనమాట.
నీటి విషయానికి వస్తే కొంచెం జాగ్రత్తగానే వాడుకోండి. నీరు ఎక్కువ వదులుకోకూడదు. మామూలుగా రోజుకు అర్ధగంట వదులుతారా, గంట వదులుతారా, ఆ విధంగా వదులుకోండి. చూడండి, ఒకటి కట్ చేసి చూద్దాం ఏ విధంగా రెడ్ అయిందో లేదో అనేది.
చూడండి, మాకు ఇంకా 68 రోజులు అవుతున్నది. ఈ విధంగా రెడ్ వచ్చింది చూడండి.
వాటర్ మిలన్లో అంతర పంటగా
బొప్పాయి పెట్టుకోవచ్చు, అరటి పెట్టుకోవచ్చు, ఇంకా చాలా రకాల పంటలు పెట్టుకుంటారు. అయితే మేము వంకాయ పెట్టుకున్నాం చూడండి. ఇదిగో ఆల్రెడీ ఖాతాలు కూడా స్టార్ట్ అయింది. దీని వీడియో మీకు సపరేట్ చేస్తాను, తర్వాత చేస్తాను చూడండి. వంకాయలు కూడా పెట్టుకున్నాము, అదే బెడ్ పైన పెట్టుకున్నాం అనమాట. మెయిన్ విషయం ఏమొకటి గమనించాలి ఏమన్నా అంటే, మనకు పూత దశ ఉంటుంది చూడండి. పూత దశ, పిందె దశలో మనకు తేనెటీగలు వస్తాయి.
టమాటాలు మళ్ళీ రుద్దుకోవచ్చు కదా.
ఆ తేనెటీగలు వచ్చినప్పుడు పురుగు మందులు ఎక్కువ వాడొద్దు. ఆ సమయంలో మనకు నీమ్ ఆయిల్, వేప నూనె కానీ అటువంటి వాడుకోండి. ఆ సమయంలో మనకు ఒక 15-20 రోజులు ఈ పురుగు మందులు వాడకండి. తేనెటీగలు చనిపోయే అవకాశం ఉంటే తేనెటీగలు చేనులకు రావన్నమాట. పాలినేషన్, పరాగ సంపర్కం అంటారు చూడండి. అవి కొన్ని మేల్ పువ్వులు ఉంటాయి, కొన్ని ఫీమేల్ పువ్వులు ఉంటాయి. రెండు ఉన్నప్పుడు మనకు అది తేనెటీగల ద్వారా పరాగ సంపర్కం జరుగుతుంది. అప్పుడు జరిగినప్పుడే మనకు కాయల సైజ్ సెట్టింగ్ బాగా జరుగుతుంది అనమాట. అటువంటి టైంలో కంపల్సరీ మీరు ఆ పురుగు మందులు వాడకుండా 15-20 రోజులు పురుగు మందులు అవాయిడ్ చేయండి. మాకు ఈ విధంగా వచ్చినాయి చూడండి. మాకు కాయలు ఒక్కొక్కటి 5-5 కిలోలు, 6-6 కిలోలు, 8, 7-7 కిలోల వరకు ఉన్నాయి. అన్ని విధాలుగా ఈ విధంగా సక్రమంగా చేసుకుంటే మనకు కరెక్ట్ అయిన ఈల్డింగ్ వచ్చి, మాకు పోయినసారి పెద్దది 20 టన్నులు, చిన్నది 10 టన్నులు వచ్చింది, మొత్తం 30 టన్నులు వచ్చింది. ఈసారి ఎంత వస్తుందో చూద్దాం ఈల్డింగ్. ఓకే అండి, నమస్తే, ధన్యవాదాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.